హైదరాబాద్ పాతబస్తీలో కరెంటు బిల్లుల వసూలు అధికారులకి ప్రాణ సంకటంగా మారింది గతంలో బిల్స్ అడిగితే దాడులు జరిగిన సందర్భాలు చూశాం ఈ క్రమంలో బిల్లుల వసూలు బాధ్యత అదాని గ్రూప్ కిచ్చారనే వార్తలు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి ఇంతకీ రేవంత్ సర్కార్ కాంట్రాక్టు బాధ్యతలు అదాని సంస్థకి ఇదే నిజమైతే ఆందోళన తప్పదని హెచ్చరిస్తోంది బీఆర్ఎస్ హైదరాబాద్ ఓల్డ్ సిటీలో విద్యుత్ బిల్లు చెల్లించమన్నందుకు విధుల్లో ఉన్న అధికారులపై చేసిన దాడి ఇది కాళ్లతో ఛాతిపై తన్నుతూ అసభ్య పదచాలంతో దూషిస్తున్న వీడియో అప్పట్లో అధికారుల గుండెల్లో వణుకు పుట్టించింది పాతబస్తీ పరిధిలో కరెంటు బిల్లులు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నాయి వాటిని వసూలు చేయడమంటే అధికారులకు వణికే ఎవరెప్పుడు ఎలా ఎదురు తిరుగుతారో ఎలా దాడి చేస్తారో తెలియని పరిస్థితి పైగా కరెంటు కట్ చేస్తే అదో తలకై నొప్పి దీంతో అటు వసూలు చేయలేక ఇటు పై అధికారులకు సమాధానం చెప్పలేక సతమతమవుతున్న పరిస్థితి ప్రభుత్వం నుంచి వచ్చేది ఏదైనా ఉచితంగా రావాలన్నది కొంతమంది అభిమతంగా కనిపిస్తోంది దాదాపు నలభై శాతం మందికి పైగా విద్యుత్ బిల్లులు చెల్లించారనే ఆరోపణలు ఉన్నాయి బిల్లుల లొల్లిపై దృష్టి సారించిన రేవంత్ ప్రభుత్వం ఓల్డ్ సిటీ రీజియన్ బాధ్యతను పైలట్ ప్రాజెక్టుగా గౌతమ్ అదాని నేతృత్వంలోని గుత్తేదారుకు అప్పగించాలని సూచించింది వినియోగదారులు బిల్లులు చెల్లించకపోవడం బకాయిలు వసూలు చేసేందుకు వెళ్లిన విద్యుత్ సిబ్బందిపై దాడులు చేయడంతో ఆ నిర్ణయానికి వచ్చేసినట్టు తెలుస్తోంది లేటెస్ట్ గా ప్రభుత్వ నిర్ణయంపై బీఆర్ఎస్ భగ్గుమంది బిల్లుల బాధ్యతల్ని ఆదాని గ్రూప్కి ఇవ్వడం అంటే పాత బస్తీ ప్రజల్ని అన్నారు మాజీ హోంమంత్రి మహమ్మద్ అలీ త్వరలో ఆందోళన తప్పదని హెచ్చరించారు మీ రేవంత్ రెడ్డి గారు ఎవ్రీ టైం ఎలిగేషన్ పెడుతున్నారు ఏం ప్రామిసెస్ చేసినా అంటే ఒక్కటి మీ ఫిల్అప్ చేస్తలేదు నా మైనారిటీ లీడర్స్ మైనారిటీ కోసం ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నారు మీతో మిస్ కేసీఆర్ గారు స్టార్ట్ చేసిన రెసిడెన్షియల్ స్కూల్కు ఈ కంటిన్యూ చేయాలి ఈ అదాని గ్రూప్తో దోస్తీ తక్కువ చేయాలి ఓల్డ్ సిటీలో అదాని గ్రూప్కు బిల్ కోసం కలెక్షన్ కోసం ఆయనకు అగ్రిమెంట్ చేయవద్దు అందరూ ప్రొటెస్ట్ చేస్తా పాత బస్తీలో కరెంట్ బిల్ వసూలు చేయడం అంటే మామూలు విషయం కాదు చాలా మంది సరిగా బిల్లులు కట్టరని ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి ఈ క్రమంలో ఆదాని గ్రూప్ కి అప్పగించడమే మంచిదని కొందరు అభిప్రాయపడుతుంటే మరికొందరు మాత్రం అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు ఇప్పుడు ఈ మ్యాటర్ రాజకీయంగా ఏ టన్ తీసుకోబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది